electric bike develop చేస్తున్న TVS రేట్లు పెంచిన ultraviolet Tesseract electric scooter, Ola electric scooter sales పై వివరణ కోరిన ప్రభుత్వం. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ చూసినట్లయితే అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు తమ టెసరాక్ట్ electric scooter యొక్క ప్రైస్ అయితే పెంచడం జరిగింది. ప్రీవియస్ గా అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు తమ టెసరాక్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఇంట్రడక్టరీ ప్రైస్ కింద 1,20,000 రూపాయలకి అయితే అనౌన్స్ చేశారు. అది లిమిటెడ్ యూనిట్స్ అని చెప్పారు. దాని తర్వాత 50,000 యూనిట్స్ వరకు అయితే దాన్ని ఎక్స్టెండ్ చేశారు. బట్ ఇప్పుడు ఆ electric scooter ప్రైజెస్ అయితే రివైజ్ చేశారు. ఇప్పుడు అల్ట్రావైలెట్ టెసరాక్ట్ electric scooter కొత్త ధర చూసినట్లయితే 1,45,000 రూపాయలకి అయితే electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న రేంజ్ చూసినట్లయితే 261 కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో 125 కిలోమీటర్ల టాప్ స్పీడ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే గుజరాత్ సీఎం భూపేందర్ పాటేల్ గారు మ్యాటర్ ఎరా సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అయితే గుజరాత్లో అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. మనందరికీ తెలిసే ఉంటుంది, మ్యాటర్ ఎరా ఎలక్ట్రిక్ బైక్ని 2023 సంవత్సరంలో అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ electric bike సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని అయితే ఓపెన్ చేశారు. మ్యాటర్ కంపెనీ వాళ్ళు ఎరా electric bike అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎరా 5000, ఎరా 5000 ప్లస్ అనే రెండు బైక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీని స్టార్టింగ్ ప్రైస్ చూసినట్లయితే 1,74,000 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 125 కిలోమీటర్ వరకు రేంజ్ ఆఫర్ చేస్తున్నారు, 100 కిలోమీటర్ల టాప్ స్పీడ్తో. నెక్స్ట్ చూసినట్లయితే ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన సేల్స్ రిపోర్ట్ మీద ప్రభుత్వం అయితే వివరణ కోరిందనమాట. ప్రీవియస్గా ఫిబ్రవరి నెలలో ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ని 25,200 పైగా అయితే క్లెయిమ్ చేశారు. బట్ వాస్తవానికి వాహన్ పోర్టల్లో 8,000 పైగా మాత్రమే వీళ్ళ సేల్స్ అయితే నమోదయ్యాయి. దీనికి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఏమని వివరణ ఇచ్చారంటే, మాకు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ ఏదైతే ఉంటాయో జెన్ 3 వేరియంట్ సంబంధించిన ఫుల్ పేమెంట్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే 10,000కు పైగా వచ్చినాయి. అలానే 1,300 పైగా రోడ్స్టర్ సంబంధించిన electric bike సంబంధించిన పేమెంట్స్ కూడా వచ్చినాయి. వీటిని కూడా మేము కలిపి ఓవరాల్గా 25,000 పైగా ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ని అయితే రిపోర్ట్ కింద ప్రకటించామని చెప్పారు. బట్ వాస్తవానికి ఈ సేల్స్ రిపోర్ట్ వాహన్ పోర్టల్ ప్రకారం ఏదైతే వెహికల్ సంబంధించిన అమ్మేసి రిజిస్టర్ అయిన మోడల్స్ మాత్రమే డిస్ప్లే చేయాలి. బట్ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, మాకు ఆల్రెడీ ఫుల్ పేమెంట్ చేసేసారు కాబట్టి కస్టమర్స్ వాటిని కూడా మేము సేల్స్ రిపోర్ట్లో చూపించామని చెప్పి మెన్షన్ చేశారు ఒక రిపోర్ట్లో. బట్ దానికి ప్రభుత్వం అయితే వివరణ అయితే కోరడం జరిగింది. నెక్స్ట్ అయితే TVS Motors company వాళ్ళు ఒక కొత్త ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ సంబంధించిన డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన పేటెంట్ ఇమేజ్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఇమేజ్ సరిగ్గా గమనించినట్లయితే వీళ్ళు ఎలక్ట్రిక్ సంబంధించిన బైక్ లో మనకి మిడ్ డ్రైవ్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అలానే మనకి దానికి సంబంధించిన బెల్ట్ ని కూడా చూడొచ్చు. అది ఎగ్జాక్ట్ గా బెల్ట్ చైన్ మనకి వన్స్ లాంచ్ అయిన తర్వాత తెలుస్తుంది. సో వీళ్ళ మోటార్ ప్రకారం అయితే మిడ్ డ్రైవ్ మోటార్ అయితే వీళ్ళు ఎలక్ట్రిక్ బైక్ లో అయితే యూజ్ చేస్తున్నారు. కంప్లీట్ గా దీని స్ట్రక్చర్ పరంగా అయితే మనకి ఇన్ఫర్మేషన్ లేదు, కానీ TVS Motors company వాళ్ళు అయితే ఒక ఎలక్ట్రిక్ బైక్ అయితే డెవలప్మెంట్ అయితే స్టార్ట్ చేశారు. యాజ్ ఆఫ్ నో వీళ్ళు TVS iQube electric scooter offer చేస్తున్నారు. సో ఈ కంపెనీ నుండి త్వరలోనే మన ఎలక్ట్రిక్ బైక్ ని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ఈ బైక్ కంపెనీ వాళ్ళు మొత్తం 10 రీటైల్ అవుట్లెట్స్ని అయితే ప్రారంభిస్తున్నారు అనమాట భారతదేశ వ్యాప్తంగా. ఎందుకంటే వీళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్లో భాగంగా వీళ్ళు ఏసర్ బ్రాండ్తో కలిపి వీళ్ళు ఎలక్ట్రిక్ బైక్స్ అలానే ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే మార్కెట్లో తీసుకొస్తున్నారు. అందులో భాగంగానే వీళ్ళు ఎక్స్పాన్షన్ ప్లాన్లో భాగంగా ఒక 10 కొత్త అవుట్లెట్స్ అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ BYDని భారతదేశ మార్కెట్లోకి అనుమతించేది లేదని అయితే స్పష్టం చేశారనమాట. అంటే వాళ్ళ కార్లు అమ్మడానికి అనుమతి కాదు, వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని అనుమతించబోని చెప్పారు. చైనా వంటి దేశం ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని స్పెసిఫిక్ దేశాలను అనుమతించాలంటే కొన్ని రూల్స్ అనేవి పాటించాల్సి వస్తుంది. బట్ వీళ్ళు చైనా దేశాన్ని అయితే మేము అనుమతించబోము ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టడానికి అయితే వాళ్ళు ఆ ఇంటర్వ్యూలో అయితే చెప్పారనమాట. సో మరి టెస్లాని కూడా అనుమతిస్తారా లేదా అంటే దానికి కొన్ని గవర్నమెంట్ సంబంధించిన పాలసీస్ ఉంటాయి, దాని ప్రకారం ఫాలో అయితే కనుక ఈ వేరే కంపెనీస్ ఏమన్నా కూడా ఇంట్రడ్యూస్ చేసే అవకాశం ఉందని చెప్పి ఆయన అయితే అభిప్రాయపడ్డారు. నెక్స్ట్ చూసినట్లయితే 2026 సంవత్సరం డ్రాఫ్ట్ EV Policy ఏదైతే ఢిల్లీ ప్రభుత్వం పెడుతున్న డ్రాఫ్ట్ ఈవీ పాలసీలో కొన్ని కీలకమైన అంశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ డ్రాఫ్ట్ EV Policy ప్రకారం ఆగస్ట్ నెల నుంచి ఢిల్లీలో కేవలం ఎలక్ట్రిక్ 3 వీలర్స్ మాత్రమే రిజిస్టర్ అవబోతున్నాయి అనమాట. సిఎన్జి వాహనాలు కూడా ఆపేయబోతున్నారు. ఇదొక పాయింట్గా ఉంది. అలానే 2026 సంవత్సరం ఆగస్ట్ నెల నుంచి ఎలక్ట్రిక్ 2 వీలర్స్ కూడా కేవలం ఈవీస్ని మాత్రమే అలౌ చేయబోతున్నారు. సో ఇది యాజ్ ఆఫ్ నో డ్రాఫ్ట్ పాలసీని, మరి దీన్ని కంప్లీట్గా అప్రూవల్ వస్తే మాత్రం మన ఢిల్లీలో కేవలం ఎలక్ట్రిక్ వాహనాలే మనం చూడబోతున్నాం. నెక్స్ట్ చూసినట్లయితే ఐకియా వాళ్ళు ఎలక్ట్రిక్ ట్రక్లను ఉపయోగించడం ద్వారా తమ ఓవరాల్ కాస్ట్లో 16% తగ్గించుకోగలిగామని అయితే వీళ్ళు చెప్తున్నారు. సో ఐకియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ హోమ్ సంబంధించిన ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉంటారు. వీళ్ళు ఆ పర్టికులర్ ఐటమ్స్ని వేరే చోటకి డెలివరీ చేయడం కోసం ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉన్నదో ప్రీవియస్గా వాడిన డీజిల్ లేదా పెట్రోల్ వాహనాల ప్లేస్లో ఇప్పుడు వీళ్ళు ఈవీస్ని అయితే యూజ్ చేస్తున్నారు. స్పెసిఫిక్గా ఎలక్ట్రిక్ ట్రక్స్ని యూజ్ చేసుకుంటే దాని కాస్ట్ ఆఫ్ సేవింగ్స్ ఏదైతే ఉన్నాయో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 16% వరకు తగ్గించుకున్నారని చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే జీలియో కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ 3 వీలర్ సంబంధించిన షోరూమ్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం 100 షోరూమ్స్ అయితే రీచ్ అవ్వాలని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారని చెప్తున్నారు. ఇది మే 2020 సంవత్సరం కల్లా వీళ్ళు రీచ్ అవుతామని అయితే వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారని చెప్తున్నారు. సో జీలియో బ్రాండ్ నుంచి ఆల్రెడీ కొన్ని ఎలక్ట్రిక్ 2 వీలర్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్న విషయం మనకు తెలిసింది. బట్ వీళ్ళు నార్త్ సైడ్లో ఎలక్ట్రిక్ 3 వీలర్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. వాటినే ఇప్పుడు 100 బ్రాంచెస్ వరకు వీళ్ళు ఎక్స్పాన్షన్ అవ్వాలని చెప్పి ప్లాన్ అయితే పెట్టుకున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ కార్ల మీద అప్ టు 1,00,000 రూపాయల వరకు డిస్కౌంట్స్ అయితే ప్రకటించారనమాట. తమ Curvv EV electric car previous version కానివ్వండి, ఇప్పుడు 2025 సంబంధించిన లాంచ్ చేసిన ఎడిషన్ కానివ్వండి, అలానే టాటా సంబంధించిన పంచ్ ఈవీ కార్ల మీద డిస్కౌంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 70,000 రూపాయలు క్యాష్ బ్యాక్ డిస్కౌంట్ కానివ్వండి, అలానే స్క్రాపేజ్ సంబంధించిన డిస్కౌంట్స్ ఓవరాల్గా 1,00,000 రూపాయల వరకు డిస్కౌంట్ అయితే లభిస్తుందని చెప్పి టాటా మోటార్స్ కంపెనీ అయితే అనౌన్స్ చేశారు. నెక్స్ట్ చూసినట్లయితే హ్యుండై కంపెనీ నుండి 3 ఎలక్ట్రిక్ కార్లు అయితే లైన్అప్ అయి ఉన్నాయన్నమాట.
ఇన్స్టర్ electric car, అలానే ఆల్కజార్ electric car, అలానే వెన్యూ electric car, ఈ మూడు ఎలక్ట్రిక్ కార్స్ని కూడా మనకి భారతదేశ మార్కెట్లో రాబోయే 1-2 సంవత్సరాల్లో మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఒక రిపోర్ట్ అయితే చెప్తుంది. నెక్స్ట్ చూసినట్లయితే రివాల్ట్ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ డీలర్షిప్ మార్క్ని 200కైతే చేరుకున్నట్టుగా చెప్తున్నారు. కేవలం ఒక్క సంవత్సరంలోనే 100 డీలర్షిప్స్ నుంచి 200 డీలర్షిప్స్ వరకు వీళ్ళు ఎక్స్పాన్షన్ అయితే చేసుకున్నారు. అలానే ఫైనాన్షియల్ ఇయర్ 2026 కల్లా తమ డీలర్షిప్ నెట్వర్క్ని 400 డీలర్షిప్స్ వరకు రీచ్ అవ్వాలనేది వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అలానే రివాల్ట్ మోటార్స్ కంపెనీ నుంచి డిఫరెంట్ వేరియంట్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. రివాల్ట్ RV1 కానివ్వండి, రివాల్ట్ RV400, revolt బ్లేజెక్స్ వంటి వేరియంట్స్ అనేది కస్టమర్స్కి అయితే ఇప్పుడు ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు తమ electric bike సెగ్మెంట్ని యూరోప్ మార్కెట్లో కూడా తీసుకురావాలని చెప్పి ప్లాన్ అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ బైక్స్తో పాటుగా తాజాగా ఎలక్ట్రిక్ స్కూటర్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అలాంటి కంపెనీ వాళ్ళ electricvehicles కున్న పొటెన్షియల్ గుర్తించుకుని సో ఇప్పుడు యూరోప్ మార్కెట్ కూడా దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. వాస్తవానికి ప్రీవియస్ నుంచి కూడా ప్లాన్ అయితే ఉంది, బట్ ఇప్పుడైతే త్వరలోనే యూరోప్ మార్కెట్లో కూడా అల్ట్రావైలెట్ electricvehicles అయితే మనం చూడవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే సింపుల్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు సింపుల్ అండ్ ఎలక్ట్రిక్ స్కూటర్లో కొత్త ఓటీ అప్గ్రేడ్ అయితే తీసుకురాబోతున్నారు. ఈ కొత్త ఓటీ అప్గ్రేడ్ ద్వారా వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కువ కానివ్వండి, డాష్ ఇటువంటి మోడ్స్ నుంచి మరింత ఫాస్ట్గా స్విచ్ అయ్యే అవకాశం అయితే కల్పిస్తున్నారు. అలానే ఎక్కువ మోడ్లు ఇంకా ఎక్కువ రేంజ్ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతోపాటుగా వీళ్ళ యూఏ కూడా మరింత బాగా అప్గ్రేడ్ చేసే అవకాశం ఉన్నట్టుగా ఒక రిపోర్ట్ అయితే చెప్తుంది. So simple one electric scooter మనకు తెలిసే ఉంటుంది. వీళ్ళు 240 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు తాజా అప్డేట్తో, సర్టిఫైడ్ రేంజ్. అలానే వీళ్ళ simple one electric scooter price చూసినట్లయితే 1,66,000 రూపాయలుగా ఉంది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు తాజాగా ఒక హ్యాకథాన్ అయితే నిర్వహించారు బెంగళూరులో. దాని పేరు బైట్ బ్యాటిల్స్ అనే ఒక కాన్సెప్ట్ అయితే ఈ హ్యాకథాన్ అయితే నిర్వహించారు. దీనికి క్వాల్కామ్ మరి కొన్ని కంపెనీస్ అయితే ఇందులో పార్ట్నర్షిప్ అయితే ఉందన్నమాట. ఈ ఓవరాల్ సంబంధించిన హ్యాకథాన్లో థీమ్ ఏంటంటే electric scooter సంబంధించిన సేఫ్టీని వీళ్ళు మెయిన్ థీమ్గా పెట్టుకుని అయితే హ్యాకథాన్ నిర్వహించారు. సుమారుగా 30 గంటలకు సంబంధించిన హ్యాకథాన్లో విన్నర్స్ కూడా అనౌన్స్ చేశారు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కరెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature drive future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.